ముస్లింలకు ఈరోజు వారి యొక్క పండుగలలో ప్రత్యేకమైనటువంటి పండుగ రంజాన్. అందరూ ముస్లిం సోదరులందరికీ కూడా, మహిళలకు మరియు ముస్లిం సోదరులకు అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. క్యూ సిక్స్ తరఫు నుంచి, ఛానల్ తరఫు నుంచి వారు మంచి ఆయు ఆరోగ్యాలతోని ఉండాలి. ఎందుకంటే సనాతనమైనటువంటి అప్పటి నుంచి కూడా హిందూ ముస్లింలు బాయ్ బాయ్ అనే సందేశంతో మనమందరం కలిసిమెలిసి తిరిగి మనం ఒక ఆత్మీయ సమ్మేళనంలాగా, ఆత్మీయ బంధువులాగా కలిసి మెలుగుతున్నాం. అదేవిధంగా భవిష్యత్తులో కూడా మరి వారి యొక్క మనము వారు ఎంతో సాన్నిధ్యంగా వివిధమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలలో పాల్పంచుకుంటూ మరియు రాష్ట్ర అభివృద్ధి కానీ, దేశాభివృద్ధి కానీ, సమాజ అభివృద్ధి కానీ వారి అందరూ కూడా అన్నదమ్ములాగా పనిచేసి మరియు అందరికీ కూడా మంచి ఫలాలు అందించేటందుకు కృషి చేయాలని చెప్పేసి ఆకాంక్షిస్తున్నాను.